పెట్టారు, అది మాకు ఇష్టం లేదు. ఎందుకంటే సేఫ్టీ లేదు ఆడపిల్లలకి. కాలేజ్ పిల్లలు ఉన్నారు, స్కూల్ పిల్లలు ఉన్నారు, పనికెళ్ళి ఆడవాళ్ళు ఉన్నారు. మాకు సేఫ్టీ కావాలి. ఎందుకంటే తాగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారని తెలియదు. రేపు పొద్దున ఏదైనా కష్టం జరిగిన తర్వాత దాన్ని మనం వెనక్కి తీసుకోలేము కాబట్టి దాన్ని ముందే మనం ఫేస్ చేయాలి. వద్దు మాకు షాప్ వద్దు, తాగిన వాళ్ళు ఎవరు ఎలా ప్రవర్తిస్తారని మనకు తెలియదు కాబట్టి తర్వాత ఏమైనా జరిగిందంటే మేము తీసుకోలేము, తల్లిదండ్రులు తీసుకోలేరు కాబట్టి ఈ షాప్ మాకు వద్దు. ఎందుకంటే ఆడపిల్లలకి రక్షణ కావాలి, ఆ రక్షణ లేదు ఇక్కడ. కాబట్టి షాప్ తీసేయాలి. వాళ్ళు ఇంకెక్కడ పెట్టుకుంటారో మాకు అనవసరం. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవాలి, ఊరు దగ్గరలో పెట్టకూడదు కాబట్టి మేము అడుగుతున్నాం. ఇప్పుడు పనులు మానేసుకొని వచ్చామంటే ఆడుకోవడానికి అయితే కాదు కదా, ఊరికి మంచి జరగాలి. తాగిన వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, ఆడపిల్లలకి రక్షణ అంటూ కావాలి. తాగిన తర్వాత ఎవరు ఎలా ప్రవర్తిస్తారో మనకు తెలియదు కాబట్టి తర్వాత ఏమైనా జరిగితే దాన్ని తీసుకోలేము. అందుకని ముందుగా మేము అడగాలని వస్తున్నాం. మనిషి క్లోజ్ చేయాలి. ఇక్కడ టైం అనేది పిల్లలు కాలేజ్ నుంచి వచ్చినట్టు సెవెన్ అవుతుంది, ఎయిట్ అవుతుంది, పన్నెండు వచ్చే వాళ్ళకి ఏడు అవుతుంది, ఎనిమిది అవుతుంది. కాబట్టి అందరూ ఎదుకొచ్చిన పిల్లల్ని మనం ఇంకా ఏం చేయాలనుకున్నా చేయలేము తర్వాత. అందుకని మాకు మన షాప్ ఇక్కడ వద్దు, దాన్ని క్లోజ్ చేయాలి. అదే మా ధర్నా.
మాకు సేఫ్టీ కావాలి.
మాకు సేఫ్టీ కావాలి, మన షాప్ ఇక్కడ మూసేయాలి.
ఇంకా స్కూల్ పిల్లలు ఉన్నారు, ప్రతి కాలేజ్ పిల్లలు ఉన్నారు. నైట్ నైన్ టెన్ కూడా అవుతుంది మేము వచ్చేటప్పటికి. పనులకి వెళ్ళాలి, మేము ఏ టైంకి వస్తామో తెలీదు. కానీ మా వీధి మా ఊరు రోడ్లో ఇంత ఈ మందు షాప్ లేనప్పుడే ఈ చుట్టుపక్కల మందు తాగుతుండేవారు. ప్రతి ఒక్కరిని కామెంట్ చేస్తారు. ఏదైనా మాకు నష్టం జరిగిన తర్వాత మేము కోలుకోలేము. పోలీసులు వచ్చినా ఏమీ చేయలేరు. ఒక నాలుగు రోజులు కేసు అని తిరుగుతారు, తర్వాత చేతులు ఎత్తేస్తారు. కానీ మాకు నష్టం, మాకు ఇదే న్యాయం మాత్రం జరగదు. కాబట్టి ఈ షాపు తీసేయాలి. వాళ్ళు ఎక్కడ పెట్టుకున్నా మాకు మాకు ఇదే లేదు. మా ఊర్లో అయితే ఉండకూడదు, మా ఊరు రోడ్డుని ఉండకూడదు. ఇక్కడ తీసేసి ఎక్కడైనా పెట్టుకోండి. అక్కడ కూడా ఆడవాళ్ళకి సేఫ్టీ లేని దగ్గర మాత్రం వద్దు. ఎక్కడైనా సరే ప్రతి ఒక్క ఆడదానికి సేఫ్టీ ఉండాలి.
వెరీ గుడ్, బాగా బాగా చెప్పావు.